సభ్యులకు మరియు బొమ్మ శ్రీరామన్న గారికి, సుద్దాల దేవన్న గారికి, కొండ దేవన్న గారికి, మీడియా లక్ష్మణ గారికి, పద్మక గారికి, వేదిక మీద ఉన్న నాకంటే వయసు పెద్దవాళ్ళైన వారందరికీ పాదాభివందనాలు.
మహేంద్ర అన్న, అలాగే
నాకంటే చిన్న వాళ్ళందరికీ నా యొక్క నమస్కారాలు. నా పేరు కిషన్ రావు అల్లం. నేను వరంగల్ వాస్తవ్యుని. మా నాన్న పేరు అల్లం నరహరి గారు. మా కుటుంబ సభ్యులందరూ అక్కడే ఉన్నారు. నేను ఒక పోలీస్ ఆఫీసరు. దాంట్లో గ్రేహౌండ్స్లో వండుకుంటూ సమాజ సేవ చేశాను. అది పబ్లిక్లో చెప్పరాదు. దాంట్లో మా కుటుంబం అంతా బలైపోయింది. సో నేను, నా భార్య, ఇద్దరు పిల్లలు మిగిలాము, మా అమ్మ మిగిలింది అంతే. అది మన కాపు సంఘం నుంచి. తర్వాత ఇప్పుడు ఈ నూతన కమిటీ ఎవరైతే గెలిచారో వాళ్ళందరికీ నా యొక్క కంగ్రాచులేషన్స్. తర్వాత నాగేందర్, ఎమ్మెల్యే నాగేందర్ గారిని ఎంత బిజీ ఉన్నా తీసుకొచ్చిన కిరణ్ గారికి నా యొక్క నమస్కారాలు. సరిగా తర్వాత మనందరము ఒక చిన్న సెల్ఫ్ డిసిప్లిన్, కాపు వాళ్ళంటే మన అమ్మ నాన్నలు పెంచిన తీరు, మన అమ్మ నాన్నలు పెంచిన తీరు, పెద్దలంటే గౌరవము, ముందర సొచ్చుకోపోవద్దు, చూడండి ఎవరు పోతారో వాళ్ళు చెప్పినట్టు వినాలని పెట్టిన తీరుని బట్టి బొమ్మ శ్రీరామ్ గారు చెప్పిన ప్రకారంగా మనం ఆగుతాము. అంతేగాని మనకు సొచ్చుకోపోయడానికి కాదు, మనందరం కత్తులమే తీస్తాని కత్తులే వెళ్తాయి బయటికి. కాబట్టి ఏంటంటే ఒక వరలో అన్ని కత్తులు ఇమిడాయి, ఒకటే కత్తి ఇముడుతుంది. కాబట్టి ఏంటంటే మన అమ్మ నాన్న పెట్టిన తీరు, పెంచిన తీరు ప్రకారంగా సెల్ఫ్ డిసిప్లిన్ వ్యక్తులం మనం. ఇప్పటికైనా కొంచెం మనం ముందడికి రాండి. తర్వాత పెద్దలు ఎవరైతే ఉన్నారో ఇక్కడ మన కులంలో ఉన్న పెద్దలు ఉన్నారో వాళ్ళ కొడుకులను, వాళ్ళ కొడుకు బిడ్డలను, వాళ్ళు ఎవరైనా ఎడ్యుకేటెడ్ అయి ఉంటే ఇప్పుడు సోషల్ మీడియా తర్వాత సామాజికం చాలా మారిపోయింది. వాళ్ళని కూడా మన కాపు సంఘంలో ద్వారా మీటింగ్ ఉందని చెప్పని వీలున్నప్పుడు తీసుకొస్తే పోయిన తర్వాత మీరు ఇళ్లలో చెప్తే మన కాపు సంఘం గురించి వాళ్ళకు తెలుస్తుంది, పిల్లలకు. మన తర్వాత వాళ్ళు, వాళ్ళ తర్వాత వాళ్ళ పిల్లలందరూ మన కాపు సంఘానికి సేవ చేస్తానికి పనికొస్తుంది. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే మన పద్మక చెప్పినట్టు మహిళలు మహిళలు అంటున్నారు. ఓకే, మన మహిళలలో ఇంతవరకు పద్మక ప్రకారంగానే చేస్తాము. ఇంతకుముందు ఏంటంటే మన పాత తరాలు అంటే ఇప్పుడు బొమ్మని ఉన్న కొంచెం మా శ్రీరామ్ గారు వాళ్ళ మా మదర్ కానీ వాళ్ళందరూ కానీ హౌస్ వైఫ్స్గా ఉన్నారు, ఎడ్యుకేటెడ్ వైఫ్గా కొంచెం చాలా మటుకు లేరు, 50% అట్లా ఉంది. ఇప్పుడు చాలా మంది అమ్మాయిల లేడీస్ కానీ తర్వాత జెంట్స్ పిల్లలు కానీ చాలా పైకి వస్తున్నారు. సో పద్మక్కకు హామీ ఇచ్చేది ఏంటంటే దేవన్న గారికి, శ్రీరామ్ గారికి మన కమిటీ నుంచి అందరితో కలిసి మీ యొక్క పిల్లల యొక్క ఎవరెవరు ఏం చేస్తున్నారు, పిల్లలు మీ పిల్లలు మగవాళ్ళు ఏం చేస్తున్నారు, ఆడపిల్లలు ఏం చేస్తున్నారు, ఈ కృష్ణనగరం ఏదో ఉన్న ఈ కమిటీలో మీరు సమర్పించుకుంటే వాళ్ళందరినీ ఒక తాటిపై తీసుకొచ్చేసి వాళ్ళను కూడా ఒక్కొక్క చిన్న గ్రూప్గా చేసి యూత్ కృష్ణనగర్ కాపు యూత్ అసోసియేషన్ అని వీళ్ళ కింద పెట్టి మన పెద్దవాళ్ళు ఉన్నా లేకున్నా వాళ్ళతో తిప్పించి మన అందరి కాపు సంఘాన్ని సేవ చేయడానికి ఈ యొక్క అడ్వైజ్ ఇస్తున్నా అని చెప్పి నేను మన కమిటీకి చెప్తున్నాను. దానివల్ల మీరు ఏమనుకోకూడదు. పద్మక్క గారు మీకు 100% మీరే చైర్మన్ ఉంటారు లేడీస్ కమిటీకి ఇప్పుడు ఫస్ట్. దాని తర్వాత మిమ్మల్ని ఆల్ ఇండియా Telangana మున్నూరు కాపు సంఘం యొక్క చైర్మన్ గారు అక్క గారు ఫర్దర్గా అయిపోతుంది ఇక. సో నాది ఇంతవరకు మాట్లాడిన తర్వాత మరి మనందరి భోజనాలు ఉన్నాయి, భోజనం చేసి పోండి. కాబట్టి నేను ఇంకెక్కువ మాట్లాడదలుచుకోలేదు, ఇంకా వేరే మీటింగ్ అన్నీ మాట్లాడుకుందాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు తర్వాత సంఘానికి అందరికీ ధన్యవాదాలు. అందరు ఇదే.